పరీక్షల సమయంలో విద్యార్థుల్లో భయాందోళన, ఒత్తిడిని పోగొట్టేందుకు ప్రధాని నరేంద్ర మోదీ నిర్వహించిన Pariksha Pe Charcha' అరుదైన ఘనత సాధించింది. ఈ కార్యక్రమం గిన్నిస్ వరల్డ్ రికార్డులో చోటు దక్కించుకుంది. ఈ విషయాన్ని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఈ ఘనత తనకు వ్యక్తిగతంగానూ ఎంతో సంతృప్తినిచ్చిందని పేర్కొన్నారు. ఈ ఏడాది నిర్వహించిన 8వ ఎడిషన్ Pariksha Pe Charcha' కార్యక్రమానికి నెల రోజుల్లోనే దాదాపు 3.53 కోట్ల మందికి పైగా రిజిస్ట్రేషన్లు చేసుకోవటం, 21 కోట్ల మందికి పైగా టీవీల్లో వీక్షించడంతో ఇది ప్రపంచ రికార్డు నెలకొల్పింది. ఈ చిరస్మరణీయ ఘనత సాధించిన వేళ విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులకు ఆయన అభినందనలు తెలిపారు. ఢిల్లీలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గిన్నిస్ వరల్డ్ రికార్డు సిబ్బంది ఈ సర్టిఫికెట్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్, అశ్విని వైష్ణవ్, కేంద్ర సహాయ మంత్రి జితిన్ ప్రసాద్ పాల్గొన్నారు.